దేవుడు నిన్ను చాలా బతికిచ్చి మంచిగా రాజ్య పరిపాలన చేయించుకుందాం అనుకున్నాడు. నీ హృదయము, నీ ఇల్లు పాడైపోయింది నాయన. ఇక ఇట్లా పాడైపోయిన నాకెందుకు, ఇతనికి మరణానికి అప్పచెబుదాం అనుకుంటున్నాడు. నీ ఇష్టం, ఒకవేళ నువ్వు బతకాలనుకుంటే నీ ఇల్లును ఒకసారి కట్టుకో, చక్కబెట్టుకో, లేకపోతే నువ్వు చేస్తావని పాస్టర్ గారు చెప్పాడు. ఆ మాట దెబ్బకి ఒక్కసారి ఇసుకేలేదు, గోడ తట్టు తిరిగి చేతులెత్తి కన్నీళ్లు గారుస్తాయా, ఒకప్పుడు యథార్థంగా బ్రతికాను, ఒకప్పుడు మంచిగా బతికాను, ఒకప్పుడు వాక్య ప్రకారం జీవించాను, ఒకప్పుడు సేవకుడు చెప్పినట్టు బ్రతికాను, ఒకప్పుడు నీ మందిరానికి వచ్చాను, మందిర విషయంలో భారం కలిగి ఉన్నాను. అయ్యా తప్పు అయిపోయింది, నిజమే పాడైపోయాను, నన్ను క్షమించయ్యా, నన్ను బాగు చేయ్యా అని ఎప్పుడైతే కన్నీళ్లు పెట్టుకొని హిజ్కియా ఏడ్చాడో, దేవుడు దిగి వచ్చి అదే సేవకుడు, ఏ సేవకుడు ద్వారా నువ్వు చస్తావని చెప్పాడో అదే సేవకుడు నోట దేవుడు ఏం చెప్పించాడో తెలుసా? హిజ్కియా, నీ కన్నీరు దేవుడు.